Hi friends, welcome to Employees Pensions News. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు శుభవార్త. అధిక పెన్షన్పై సీనియర్ అధికారి కీలక ప్రకటన. అధిక వేతనాలతో పెన్షన్ కోరుతూ దరఖాస్తులను వేగంగా ప్రాసెస్ చేయడానికి ఉద్యోగుల ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ త్వరలో ఒక యంత్రాంగాన్ని అమలు చేయనుందని ప్రభుత్వ సీనియర్ అధికారి ఒకరు తెలిపారు. ఈ ఏడాది చివరి నాటికి అర్హత కలిగిన దరఖాస్తుదారులందరికీ అధిక వేతనాల ఆధారంగా పెన్షన్ పంపిణీ ప్రారంభించాలని పదవీ విరమణ నిధి సంస్థ లక్ష్యంగా పెట్టుకుంది. దరఖాస్తుల కేంద్రీకృత ప్రాసెసింగ్ కోసం పది పదిహేను ప్రాంతీయ కార్యాలయాలను అంకితం చేయాలని ఈపీఎఫ్ఓ ఆలోచిస్తుంది. అలాగే చట్టపరమైన సంస్థలు మరియు కంప్ట్రోలర్ మరియు ఆడిటర్ జనరల్ చేత ఎంప్యానెల్ చేయబడిన సంస్థలు సహా అదనపు మానవ శక్తి కూడా నియమించనుంది. ఈ పనికి ప్రస్తుతం ఉన్న ఉద్యోగులు సరిపోకపోవచ్చని భావిస్తున్నారు. అంతేకాకుండా మినహాయింపు లేని సంస్థలు మరియు ఇప్పటికే నిధులు అందిన ప్రభుత్వ రంగ సంస్థలకు అధిక వేతనాలపై పెరిగిన పెన్షన్ చెల్లింపుకు ప్రాధాన్యత ఇస్తుందని అధికారి ఈటీకి తెలిపారు. దరఖాస్తులు ప్రాసెస్ చేయబడినప్పుడు చట్టపరమైన సమస్యలను పరిష్కరించడానికి ప్రభుత్వం ఒక టాస్క్ ఫోర్స్ను ఏర్పాటు చేయడాన్ని కూడా పరిగణించవచ్చు. ఈ విషయాన్ని ఈపీఎఫ్ఓ యొక్క చివరి బోర్డు సమావేశంలో చర్చించారు. దీనిలో కార్మిక కార్యదర్శి ఈ ప్రక్రియను వేగవంతం చేయాలని సూచించారు. కార్మిక మరియు ఉపాధి మంత్రిత్వ శాఖ పరిధిలోని చట్టబద్ధమైన సంస్థ అయిన ఈపీఎఫ్ఓ ఈ పథకం కింద మొత్తం ఏడు పాయింట్ ఎనిమిది మిలియన్ల పెన్షనర్లలో అధిక పెన్షన్ కోసం దాదాపు ఒకటి పాయింట్ డెబ్బై ఐదు మిలియన్ల దరఖాస్తులను స్వీకరించిందని ప్రభుత్వ డేటా చూపిస్తుంది. వీటిలో మార్చి రెండు వేల ఇరవై ఐదు నాటికి ఒక లక్ష రెండు వేల దరఖాస్తులను పూర్తి సమాచారం కోసం యజమానులకు తిరిగి పంపారు. ఈపీఎఫ్ఓ మూడు లక్షల అరవై ఎనిమిది వేల మంది దరఖాస్తుదారులకు వారి వేతనాల ప్రకారం అదనపు సహకారాల చెల్లింపు కోసం డిమాండ్ లేఖలను జారీ చేసింది. ఇందులో దాదాపు ఒక లక్ష మందికి పైగా పెన్షనర్లు అదనపు మొత్తాన్ని జమ చేశారు. ఇంకా సర్వీస్లో ఉన్న మరో నలభై ఏడు వేల మంది సభ్యులు కూడా అధిక మొత్తాన్ని జమ చేశారు. ఇది ఇప్పటి వరకు ముప్పై నాలుగు వేల ఐదు వందల మంది కంటే ఎక్కువ పెన్షన్ చెల్లింపు ఆర్డర్లను జారీ చేసింది మరియు దాదాపు పంతొమ్మిది వేల ప్రక్రియలో ఉన్నాయి.